ఓం గోవిందాయ నమః. ఈరోజు వీడియోలో అయితే మనం నిద్ర లేచిన వెంటనే ఏమి చూడవచ్చు, ఏమి చూడకూడదు అనేది పెద్దలు ఏ విధంగా చెప్పారు, అలాగే జ్యోతిష్యులు కూడా ఎలా చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే గనక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి ఎంతో మోటివేటివ్గా అండ్ బూస్టింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరు కూడా నిద్ర లేచిన తర్వాత ఆ రోజు జీవితం అంతా ప్రశాంతంగా జరిగిపోతే బాగుండని చెప్పి అనుకుంటారు కదా. అలాగే కొందరు ఉదయం నిద్ర లేవగానే వారికి ఇష్టమైన దేవుణ్ణి స్మరించుకుంటూ కూడా నిద్రలేస్తూ ఉంటారు. అయితే ఉదయం నిద్ర లేవగానే కొన్ని వస్తువుల్ని చూస్తే మనకి ఆ రోజు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఉదయం నిద్రలేచిన వెంటనే కనిపించే కొన్ని శుభమైన అశుభమైన వస్తువుల గురించి కూడా వాళ్ళు చెప్పారండి. మన రోజు మొత్తం రహస్యం ఉదయం నిద్రలేవగానే చూసే ఈ కొన్ని విషయాల్లోనే దాగి ఉంటుందని ఈ పండితులు చెప్తున్నారు కదా. సో కొంతమంది రోజంతా తమకి అనుకున్న పనులు జరిగినా జరగకపోయినా, అదృష్టం కలిసి వచ్చినా రాకపోయినా, చెడు జరుగుతున్నా ఉదయం నిద్రలేచి ఎవరి ముఖం చూసామా, ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటాం కదా. మన పెద్దల నమ్మకాల ప్రకారం నిజానికి ఉదయం నిద్రలేవగానే కొన్నింటిని చూడకూడదు. ఇక అదృష్టం కలిసి రావాలంటే మరి కొన్నింటిని తప్పక చూడాలట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్ర లేవగానే ఏమేం చూడాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఉదయం నిద్ర లేచిన వెంటనే మొదటగా మనం వీలైనంత ఎక్కువగా భూదేవతకి నమస్కారం చేయాలటండి. ఎందుకంటే మనం చేసే పాపాలన్నీ కూడా భూదేవే మోస్తుంది కాబట్టి ఉదయం లేచిన వెంటనే భూదేవికి నమస్కరించి కాళ్ళను కింద పెట్టాలి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయట. ఉదయం నిద్రలేవగానే మన అరచేతిని మనం చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం లేవగానే అరచేతిని చూసుకొని లక్ష్మీదేవిని మనసులో స్మరించుకుంటే ఆ రోజంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అలాగే మగవారైతే వారి భార్యను చూసినా, అగ్నిని చూసినా, యజ్ఞం చేసేవారిని చూసినా, వారి పిల్లలను చూసినా, లేదు తల్లిదండ్రులను చూసినా కూడా మంచే జరుగుతుందట. ఉదయం ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత గోమాత దూడికి పాలు ఇవ్వడం లేదా తెల్లని ఆవు పాలు మీ ఇంటి దగ్గర కనిపిస్తే మీ వ్యక్తిగత జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయి అని చెప్పి నమ్ముతారు. అంతేకాదు మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఆ రోజంతా మీకు చాలా శుభప్రదంగా ఉంటుందటండి. అలాగే ఆర్థిక పరంగా మంచి లాభాలు పొందుతారు అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉదయించే సూర్య భగవాన్ని చూడడం వలన ఆ రోజంతా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అలాగే తెల్లవారుజామున నిద్రలేచిన వెంటనే ఇంటి గుమ్మం వద్ద ఆవు కనిపిస్తే అది శుభసూచకమని, అలాంటి పరిస్థితుల్లో ఆవుకి తినడానికి ఆహారంగా ఏదైనా పెట్టమని చెప్పి మన పూర్వీకులు చెప్తున్నారు. అలాగే morning లేచిన వెంటనే బల్లిని చూసినా మన దురదృష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం ఏర్పడుతుందని అర్థం చేసుకోవాలి. కళ్ళు తెరిచిన వెంటనే బల్లిని చూడడం చాలా శుభప్రదం. జీవితంలో త్వరగా విజయం వస్తుందని చెప్పి దీనికి అర్థం. అలాగే ఉదయం నిద్రలేచిన వెంటనే ఆలయంలో సుప్రభాతం, మంత్రాలు, గుడి గంటలు మోగడం వంటివి వినిపిస్తే శుభ ఫలితాలు వస్తాయి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. ఇలా వినడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఆ రోజంతా కూడా మనసంతా ఆహ్లాదభరితంగా ఉంటుందట. అలాగే నిద్ర లేవగానే వేద మంత్రాలు చదువుతున్న బ్రాహ్మణులు చూసినా చాలా మంచిది. అలాగే ఇంటి బయట నుండి పక్షుల కిలకిల రావాలు విన్నా ఆ రోజు మనకి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అలాగే ఉదయం నిద్ర లేవగానే వివాహిత మహిళలు పూజా సామాగ్రి తీసుకువెళ్తున్నట్టు కనిపిస్తే అది చాలా శుభప్రదమట. ఉదయం నిద్రలేస్తూనే గోవు లేదా తులసి మొక్కను చూస్తే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే గోవులోను తులసి మొక్కలోను దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వాటిని చూసినా మనకు అంతా మంచి జరుగుతుందని మన పెద్దలైతే చెప్పారు. అలాగే ఉదయం నిద్ర లేచిన వెంటనే అగ్నిని కానీ, దీపంని కానీ, యజ్ఞం చూసే వారిని కానీ చూసినా మనకి మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా మంగళకరమైన చిహ్నాలు. ఉదయం నిద్ర లేచిన తర్వాత బంగారం, సూర్యుడు, ఎర్రచందనాలను కూడా చూసినా మంచి జరుగుతుందట. వీటి వలన పనులు జరగడమే కాకుండా అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే నిద్రలేచిన వెంటనే సముద్రము, గుడి గోపురం, పర్వతం వంటిని వాటిని చూసినా కూడా శుభ సూచకాలు. ఉదయం నిద్రలేచిన వెంటనే దేవుడి చిత్రపటాలు, నెమలి కన్నుల చిత్రాలు, పువ్వులు చూస్తే కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ మన మనసు పైన అలాగే ఉంటుంది. సీతాకోక చిలుకల్ని కూడా మంచి శకునంగా భావిస్తారు కాబట్టి ఉదయాన్నే వీటిని చూసినా మంచి జరుగుతుందని చెప్తారు. అలాగే నేల మీద పడిన నాణెం కూడా అదృష్టానికి సంకేతంగా భావించవచ్చు. అదేవిధంగా ఉదయం ఎవరైనా చీపురుతో శుభ్రం చేస్తూ కనిపిస్తే మీరు కొన్ని సమస్యల నుంచి ఉపశమనం పొందుతున్నారు అని అర్థం.
ఇవండి.
ఉదయం నిద్ర లేవగానే ఏవి చూస్తే శుభశకునాలో తెలుసుకున్నారు కదా, ఇప్పుడు చూడకూడనివి ఏంటో కూడా తెలుసుకుందాము. ఉదయం నిద్ర లేవగానే మహాపాపాలు చేసేవారిని అసలు చూడకూడదటండి. అలా చేస్తే వాడు చేసిన పాపం కూడా మనకే అంటుతుందని చెప్పి పెద్దల నమ్మకం. అలాగే జుట్టు విరబూసుకొని ఉన్న స్త్రీలను, బొట్టు లేని వారిని చూడకూడదట. నిద్ర లేచిన వెంటనే చాలామంది ఇళ్లల్లో పెట్టుకునే వివిధ వస్తువులను చూస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో అడవి జంతువుల బొమ్మలు, హింసాత్మకమైన సంఘటనల ఫోటోలు అలాంటివి ఉంటూ ఉంటాయి. నిద్ర లేచిన వెంటనే పొరపాటున కూడా అలాంటివి చూడవద్దని చెప్తున్నారు. ఇకపోతే అలాంటివి మన ఇంట్లో పెట్టుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఇంట్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్ కూడా అలాగే ప్రశాంతత కల్పించేవిగా ఉండాలి. శుభ్రంగా లేని పాత్రలు, గిన్నెలను కూడా చూడకూడదు. అలా చూస్తే అరిష్టం కలుగుతుందని మన పూర్వీకుల నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం విరిగిన పాత్రలు, పనిచేయని గడియారం చూడడం కూడా మంచిది కాదు. వీటిని చూడడం వల్ల రోజంతా చికాకుగా అనిపిస్తుంది. కొందరికి ఉదయం లేవగానే తమ ముఖాన్ని అద్దంలో చూసుకుంటారు. అలా ఎప్పుడూ చేయవద్దని పెద్దలు చెప్తున్నారండి. ఉదయాన్నే వారి ముఖం చూసుకోకుండా అరచేతులను చూసుకోవడం చాలా మంచిదట. అరచేతుల్లో అదృష్టం ఉంటుందంటారు కాబట్టి ఉదయాన్నే అరచేతులు చూస్తే చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే ఉదయాన్నే నూనె పాత్రలు కూడా చూడకూడదు. వీటిని అపశకునంగా భావిస్తారు. ఉదయం మీ నీడను చూసుకోవడం కూడా మంచిది కాదు. పడమటి దిశ నుంచి నీడను చూస్తే రాహు ప్రభావం ఉంటుందని చెప్తారు. ఒకవేళ అకస్మాత్తుగా నీడను చూస్తే తులసి ఆకులు తినండి అని చెప్తారు. ఉదయాన్నే రాత్రి వంట చేసిన వస్తువుల్ని చూడకూడదట. ఒకవేళ చూస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయట. కొందరు ఉదయాన్నే తల దువ్వుకొని పనుల్ని ప్రారంభిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే కొందరు ఉదయం నిద్ర లేవగానే దంతాలను శుభ్రం చేసుకోకుండా కాఫీ టీలను తాగుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల అనారోగ్యం మాత్రమే కాకుండా భవిష్యత్తులో అన్నం కూడా దొరకదట. బ్రష్ చేస్తున్నప్పుడు అటు ఇటు తిరుగుతూ బ్రష్ చేయకూడదట. ఒక చోట స్థిరంగా నుంచొని బ్రష్ చేయాలట. ఇక్కడైతే ఫస్ట్ నుంచి నాకు తెలిసిన ఒక విషయం ఉందండి. మనం బ్రష్ చేసేటప్పుడు సూర్య భగవానుడికి అస్సలు మనం ఎదురు పడకూడదట. సూర్యుడు కనిపించని ప్లేస్లోనే మనం బ్రష్ చేసుకుని బయటికి రావాలట. బ్రష్ చేయకుండా ఉన్న మొహాన్ని ఇతరులకి చూపిస్తే చాలా పాపమటండి. నా వరకు నేనైతే బ్రష్ చేసిన తర్వాతనే ఇంట్లోకి అడుగు పెడతాను. ఇప్పటి వరకు బ్రష్ చేయకుండా మా హస్బెండ్కి కూడా నా ఫేస్ని నేను ఏ రోజు చూపించలేదు. ఓన్లీ పిల్లల్ని కన్నా ఆ మూడు నాలుగు సందర్భాల్లో తప్పించి. సో మీరు కూడా ఇది పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, విన్నారుగా, ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం ఎలాంటివి చూస్తే మంచిది, అలాగే ఎలాంటి పనులు చేయకూడదు. వీటిల్లో చాలా వరకు మనం చిన్నప్పటి నుంచి విన్నవేను, మనకి తెలిసినవేను. కానీ ఆచరణలో కొన్ని కొన్ని మనం పాటించము. వీలైనంతగా ఎక్కువ పాటించాలని చెప్పి, పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లోకి రావాలి అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో
మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.